న్యాయం. అందుకనే సిఐటియు పిలుపునిస్తా ఉంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విద్యుత్ కార్మికులు కళ్ళు తెరవండి, జరిగిన మోసాన్ని గ్రహించండి, ఎదుర్కోండి, ఏమాత్రం వెనకడుగు వేయొద్దు. ఈ ఒప్పందాలతో మనకు సంబంధం లేదు. ఈ ఒప్పందాల ప్రతుల్ని ఎక్కడికక్కడ తగలబెట్టి తిరగబడి వీధుల్లోకి వచ్చి మీరు పోరాటానికి సన్నద్ధం కావాలని చెప్పి సిఐటియు విజ్ఞప్తి చేస్తా ఉంది. మీకు అండగా మేము నిలబడతాం, మీతో పాటు గట్టిగా పోరాడుతాం, అన్ని రకాలుగా ఎదుర్కోవడానికి సంసిద్ధం కావాలని సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపునిస్తాం. అదే మాదిరి United Electricity Employees Union, United Electricity Contract Workers Union దీంట్లో సరైనటువంటి బాధ్యతని తీసుకోవాలి. తీసుకోవడమే కాదు, మోసపోయినటువంటి 23 సంఘాల్లో 18 సంఘాలు ఈ అంశాలను అంగీకరిస్తాయా? అంగీకరించినటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి పోరాటానికి సన్నద్ధంగా అహాన్ని పక్కన పెట్టండి, కార్మికుల ప్రయోజనం.